హాయ్ అండి, welcome to K K V talks. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. మొత్తానికి భారత్ పాక్ ఆపరేషన్ సింధూర్ అయితే ఓ లెవెల్కి వెళ్ళిపోయింది అనుకున్నారు. తర్వాత మన పెద్దన్న జోక్యంతో, ఆయన కొంచెం మధ్యవర్తిత్వం చేయడంతో అక్కడ వరకు పులి స్టాప్ పడిపోయింది. ఆపరేషన్ సింధూర్ కూడా ఆగిపోయింది. భారత్ పాకిస్తాన్ రాజీ పడ్డారు అని అనుకున్నారు. అయితే నిన్న సాయంత్రం అంటే శనివారం సాయంత్రం ఐదింటికి కాల్పుల విరమణ ఒప్పందం ఓకే అనుకున్న తర్వాత, ఆ తర్వాత కూడా పాకిస్తాన్ పాకిస్తాన్ ఏమన్నా మామూలు బుద్ధ, సో చిల్లర పనులు చేసింది. డ్రోన్లతో మళ్ళీ కాల్పులకు తెగబడింది. ఈసారి ప్లాన్ బి అమలు చేయాలని చెప్పేసి ప్రధాని మోదీ అనుకుంటున్నారు. నెక్స్ట్ అంటే ఈరోజు రేపు వరుస సమావేశాలు, త్రివిధ దళాధిపతులతో అందరితో కూడా వరుస సమావేశాలు జరిపి what next అనే దానిపైన కీలకమైన చర్చలు, సమావేశాలు ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఇదంతా మనకి అంటే పీఓకే అనేది ప్రతి భారతీయుడికి ఎంత కీలకము అంటే ఒక భారతదేశానికే సంబంధించిన ఆస్తి. జనరల్గా మనం ఒక గజం స్థలం ఎవరి దానిలో ఉన్న కలిసిందనుకోండి, పోరాటాలు చేస్తాం, గొడవలు పడతాము, అవి ఇవి చేస్తాం. అలాంటిది అసలు భారత్కి సంబంధించిన ఒక సరిహద్దు ప్రాంతం అటువైపు కలిసింది, దాని మీద గొడవలు జరుగుతున్నాయి అంటే మరింత ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటాయి. సో మొత్తానికి ఆపరేషన్ సింధూర్ అనేది అక్కడితో అయిపోయింది అనుకున్నారు. బట్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఒక టాక్ అయితే ఉంది, రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అయితే ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు చాలామంది ఎక్కువగా ఫోకస్ పెడుతుంది ఏంటి అంటే పాకిస్తాన్లో ఉన్న హిందూ దేవాలయాల గురించి. అది కూడా ఊరికే రాలేదు ఈ టాక్ అయితే. అక్కడ బలూచిస్తాన్లో బలూచిస్తాన్లో పాకిస్తాన్లో ఒక రాష్ట్రమైన బలూచిస్తాన్లో ఒక వ్యక్తి ట్వీట్ చేశారనమాట. అంటే ఈ పాకిస్తాన్తో మాకు సంబంధం లేదు, ఇక్కడికి అంటే ఇక్కడ ఎవరైతే హింగ్లాజ్ దేవి కొలువై ఉందో అక్కడికి చక్కగా హిందువులు హ్యాపీగా రావచ్చు, మేం సెక్యూరిటీ ఇస్తాము అని చెప్పేసి ఆ వ్యక్తి ట్వీట్ చేశారు. అంటే హింగ్లాజ్ దేవిని చూడాలని చెప్పేసి, ఆ ఆలయాన్ని దర్శించాలని చెప్పేసి చాలామంది కొన్ని ఏళ్ల కల, అంటే వాళ్ళ చిరకాల వాంఛ అంటారు కదా, అలాంటి కళ ఉన్న మనుషులు ఎంతోమంది నాతో చెప్పడం కూడా జరిగింది. సో హ్యాపీగా సేఫ్టీగా రండి, మేము పాకిస్తాన్ జెండాని కూడా బలూచిస్తాన్లో ఎగరేయట్లేదు, మా స్వతంత్ర జెండాని మేము ప్లాన్ చేసుకున్నాం, డిజైన్ చేసుకున్నాము అని పాకిస్తాన్లో ఒక రాష్ట్రమైన బలూచిస్తాన్లో ఒక పర్సన్, అది కూడా ఒక ముస్లిం పర్సన్, ఈ ట్వీట్ చేయడంతో ఏంటంటే ఇప్పుడు హింగ్లాజ్ దేవి ఆలయం గురించి అందరూ కూడా మాట్లాడుకోవడం మొదలుపెట్టారనమాట. హింగ్లాజ్ దేవి ఆలయం మనం అప్పుడెప్పుడో గోపీచంద్ అండ్ తాప్సీ మూవీ, మీకు సాహసం మూవీ ఐడియా ఉండుంటుంది.
హింగ్లాజ్ దేవి ఆలయానికి వెళ్ళడం గురించి, ఆ వే గురించి చాలామందికి హింగ్లాజ్ దేవి పేరు అంటే ఆలయం పేరు పబ్లిక్ అయిపోయింది చెప్పాలంటే. ఆ మూవీతో ఆ అమ్మవారి పేరు అయితే కొంచెం అందరికీ వెళ్ళి చూస్తే బాగుంటుంది కదా మనకు కూడా అనేంతగా అనిపించింది. కానీ వాళ్ళ జర్నీలో ఏంటంటే ఆ టైట్ సెక్యూరిటీ, కొంచెం పాకిస్తాన్ అంటే ముస్లిం దేశం అని చెప్పేసి కొంత ఒక ఒపీనియన్ ఉంటుంది, భయం అనేది ఉంటుంది, అమ్మో హిందువులకి ఏమైనా జరుగుతుందేమో అని. సో కానీ బలూచిస్తాన్లో చాలా ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పేసి ఇక్కడ చెప్పారనమాట. అయితే అసలు హింగ్లాజ్ దేవి ఆలయం విశేషాలకు వచ్చేసరికి అక్కడ ఒక అమ్మవారు అంటే నిరాకారం అనమాట. ఎలాంటి ఆకారం అంటే మనకి ఇక్కడైతే దేవతా విగ్రహాలు ఒక ఆకారాన్లాగా మనం కొలుచుకుంటాం కదా, అక్కడ నిరాకారంగా ఉండి ఒక సింధూరం, సింధూరాన్ని అక్కడ హింగ్లాజ్ అంటారనమాట. సో ఆ సింధూరం పేరు, సింధూరంతో చక్కగా అలంకరించి ఉంటుందన్నమాట అమ్మవారు. ఒక అంటే ఒక పెద్ద మంచంలాగా ఉండి, ఒక దిమ్మలాగా ఉండి దాని మీద అమ్మవారు ఆకారం అని చెప్పేసి అనుకుంటారు. అయితే ఇక్కడ విగ్రహాలు ఏవి ఉండవు, కానీ ఆ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారు. ఎందుకు అంటే మీకు సతీదేవి కథ తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలుస్తుంది. ఎందుకంటే దక్ష ప్రజాపతి కూతురు సతీదేవి. ఈ సతీదేవి ఏంటంటే శివుణ్ణి పెళ్ళాడుతుంది, ఇష్టపడి పెళ్ళాడుతుంది. ఒకసారి దక్ష ప్రజాపతి యజ్ఞం చేసుకోవడానికి పిలవకపోయినా కూడా సతీదేవి వెళుతుందన్నమాట. అంటే అందుకనే పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అంటారు కదా మన పెద్దవాళ్ళు. అలా కాకపోయినా నా తండ్రి ఇంట్లో ఒక యజ్ఞం జరుగుతోంది, ఆడపిల్లగా నేను వెళ్ళాలి అని చెప్పేసి శివుడి మాట కాదని పిలవని పేరంటానికి ఎందుకు వెళ్ళటం, అక్కడ అవమానం పాలవుతావు అని చెప్పేసి ఎంతగా చెప్పినా కూడా వినకుండా ఆ సతీ సతీదేవి వెళ్తుందన్నమాట. సచీదేవి అంటారు కొంతమంది, సతీదేవి అంటారు. సో రెండు పేర్లలో కూడా చాలామంది, అంటే నేను రెండు విధాలుగా కూడా విన్నాను కాబట్టి సతీదేవి అంటారు, సచీదేవి, ఇద్దరు కూడా ఒకటే అని చెప్పేసి చాలామంది, అంటే ఎవరో చెప్తుంటే విన్నదే. నాకు ఏ మీకేమైనా తెలిస్తే ఈ విషయం గురించి కూడా సచీదేవి సతీదేవి ఇద్దరు ఒకటేనా అనేది నాకు కొంచెం కామెంట్లో చేయి చెప్పండి. ఎందుకంటే ఈ అమ్మ ఆ అమ్మ పేరుని సతీదేవి అని కొన్ని చోట్ల విన్నాను, అదే స్టోరీ సచీదేవి అని కూడా కొన్ని చోట్ల విన్నాను. కాబట్టి ఏది అనేది ఎలా పిలిచినా ఒకటేనా అంటే మనకి కొంతమంది రవీంద్రనాథ్ ఠాగూర్ అంటారు, కొన్ని చోట్ల రవీంద్రనాథ్ ఠాగూర్ అంటారు. సో అలాంటి వేరియేషన్, ఆ వాకి బాకి ఎలా ఉందో చాకి తాకి ఎలా ఉందేమో అని అనుకుంటున్నాను నేను. సో మనకి దక్ష ప్రజాపతి ఇంటికి సతీదేవి పిలవకుండా వెళుతుందన్నమాట. అప్పటికి పరమశివుడు చెప్తాడు, వద్దమ్మా వెళ్ళొద్దు అని చెప్పేసి. కానీ తండ్రి అంటే పుట్టింటి మీద ప్రేమ మమకారం ఆడపిల్లలకి ఎక్కువగా ఉంటుంది కదా, సో పిలవకపోయినా పర్లేదు నా ఇంటి వాళ్ళు నన్ను పిలవాలా అని చెప్పేసి వెళుతుంది. వెళ్తే అక్కడ అవమానం అనేది జరుగుతుందన్నమాట. సతీదేవికి శివుణ్ణి పెళ్లి చేసుకున్నావు, దిగంబరుడు విభూది ధరిస్తాడు, ఏముందని ఆయనతో వెళ్ళిపోయావు, ఇక్కడ ఇంత సామ్రాజ్యం, ఇంత అలంకారాలు కానీ ఇంత వస్తువులు అన్నీ వదిలేసుకొని వెళ్ళిపోయావని కొంచెం అంటే అవమానిస్తారు. ఏదైనా భరించగలదు కానీ భర్తనంటే ఏ స్త్రీ కూడా భరించలేదు. సో అందుకని ఆవిడ ఏం చేస్తుందంటే ఇటు భర్త కాదన్నా కూడా పుట్టింటి మీద నమ్మకంతో వచ్చింది కదా, అందుకని ఇంకా అటు వెళ్ళలేక ఇటు వెళ్ళలేక అక్కడ ఆ యజ్ఞకుండంలోనే దూకేస్తుంది అమ్మవారు. దూకేసిన తర్వాత మనకి యజ్ఞకుండంలో అగ్నిలో దూకేసిన తర్వాత ఆ తర్వాత ఇంకా శివుడికి తెలుస్తుంది. శివుడికి తెలిసి ఇంకా అమ్మవారిని అలాగ పట్టుకొని రుద్రతాండవం చేసేస్తాడనమాట. విపరీతమైన కోపం వస్తుంది, ఎందుకంటే ఎంతో ఇష్టం భార్య అంటే, విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఆ కోపంలో ఏంటంటే అందరూ మిగతా దేవతలందరూ అమ్మో రుద్రతాండవ చేస్తున్నాడు శివుడు, అసలు ప్రళయం వచ్చేస్తుందేమో, శివ తాండవానికే మామూలుగా కొంచెం భయపడతారు అందరూ, అలాంటిది రుద్రతాండవం అంటే అమ్మో ప్రళయం రావచ్చు, ఏమైపోతుంది, ప్రపంచం ఏమైపోతుంది, అల్లకల్లోలం అయిపోతుంది అని చెప్పేసి మిగతా దేవతలందరూ కూడా భయపడిపోయి అందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారనమాట. అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా చూడు, సతీదేవేమో అగ్నికుండంలో యజ్ఞకుండంలో దూకేసింది, ఆవిడ శరీరాన్ని ఆ బగబగ మండే శరీరాన్ని పట్టుకొని శివుడు రుద్రతాండవం చేస్తున్నాడు, ఎలాగన్నా ఈ విపత్తు నుంచి మీరే కాపాడాలి అని చెప్పేసి విష్ణుమూర్తి దగ్గరికి వెళతారు. విష్ణుమూర్తి అప్పుడు ఏం చేస్తాడంటే ఆయన చేతిలో ఉన్న సుదర్శన చక్రంతో సుదర్శన చక్రాన్ని పంపిస్తాడు. సుదర్శన చక్రంతో ఏమవుతుందంటే అమ్మవారి శరీరమ శరీరాన్ని ఖండఖండాలుగా విభజించేస్తుంది అనమాట. ఆ అమ్మవారి ఖండాలు అన్నీ ఏవైతే యాభై ఒక్క ప్రదేశాల్లో పడ్డాయి అవే శక్తిపీఠాలు అంటారు. అవే శక్తిపీఠాలు అన్నమాట. అదే మెయిన్ పార్ట్స్ ఉంటాయి, అంటే బ్రహ్మరంధ్రం అని చెప్పేసి మెయిన్ పార్ట్స్ ఉంటాయి కదా, హార్ట్, హృదయం, ఇలాంటివన్నీ అష్టాదశ శక్తిపీఠాలుగా, అంటే ఆ మెయిన్ పార్ట్స్ శరీరంలోని అతి ముఖ్యమైన భాగాలు పడిన ప్రదేశాల్ని అష్టాదశ శక్తిపీఠాలు, పద్దెనిమిది శక్తిపీఠాలు అంటారు. మిగతా వాటన్నిటిని అంటే మనకి సి నిన్న వేరే వీడియోలో చూశాను, ఒక వీడియోలో, అది నేను తర్వాత చెప్తాను. ఆ వీడియోలో అమ్మవారి పెదవులు పడ్డాయి అధరాదేవిగా రాజస్థాన్లో రాజస్థాన్లో అధరాదేవిగా పూజిస్తూ ఉంటారట. అంటే ఇదే స్టోరీ, అమ్మవారి పెదవులు పడ్డాయి కాబట్టి అధరాదేవిగా చాలా పవర్ఫుల్ అట అక్కడ కూడా, రాజస్థాన్లో కూడా. సో అలాగనమాట కొన్ని కొన్ని శరీర భాగాలు పడిన ప్లేస్ని యాభై ఒక్క ప్లేసుల్ని అయితే శక్తిపీఠాలు అంటారు. పద్దెనిమిది ప్లేసెస్ ఏవైతే సతీదేవి మెయిన్ ముఖ్యమైన శరీర భాగాలు పడ్డాయో అలాంటి ప్రదేశాన్ని ఏమంటారంటే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి హింగ్లాజ్ దేవి ఆలయం. అంటే అమ్మవారి ముఖ్యమైన శిరస్సు భాగంలో బ్రహ్మరంధ్రం అనేది అక్కడ పడిందనమాట. హింగోలి నది తీరాన, అక్కడ హింగోల్ నది అనేది ఉంటుందట, ప్రవహిస్తుందట. ఆ నది తీరాన అక్కడ పడింది కాబట్టి అక్కడ అమ్మవారిని హింగ్లాజ్ దేవి అంటే హింగోల్ నది తీరంలో ఉంది కాబట్టి అండ్ బ్రహ్మరంధ్రం రంధ్రం అనేది అతి ముఖ్యమైన పార్ట్ కాబట్టి అక్కడ హింగ్లాజ్ దేవిగా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే జనరల్గా హింగ్లాజ్ దేవిని హిందువులే పూజిస్తారు అనుకోవడానికి కూడా లేదు. అక్కడ ముస్లింలు కూడా చాలా దూరం నుంచి వసంత నవరాత్రి ఉత్సవాల్లో నడక మార్గాన వచ్చి అమ్మవారిని కొలుచుకుంటారట. అంటే అలా చేస్తే అది ఇప్పుడు హజ్ యాత్ర ఇలాగే ఎలా చేస్తారో అమ్మవారి హింగ్లాజ్ యాత్ర అని ఏదో అంటారు మొత్తానికి. సో ఆ యాత్ర కింద హిందువులు కూడా అంటే ముస్లిమ్స్ కూడా వసంత నవరాత్రిలో అంటే ఆ తొమ్మిది నవరాత్రులు తొమ్మిది రోజుల్లో నడుచుకొని వచ్చి అమ్మవారిని పూజించుకొని దర్శించుకుంటారట ముస్లిమ్స్ కూడా. అండ్ హిందువులు యాజ్ యూజువల్ ఎలాగో అమ్మవారి అంటే వసంత నవరాత్రి కాదు, దసరా నవరాత్రులు కాదు, వార్షికోత్సవాలు కూడా జరుగుతాయట. ప్రతి సంవత్సరం కూడా ఒక మూడు రోజుల పాటు వార్షికోత్సవాలు జరుగుతాయి. అప్పుడు కూడా హిందువులు ముస్లింలు అందరూ కూడా అమ్మవారిని పూజిస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ ఒక బురద గుంటలాగా ఉంటుందట. ఆ బురద గుంటలో ఏంటంటే వాళ్ళు తెచ్చుకున్న కొబ్బరికాయలు ఆ బురద గుంటలో ముంచేసి అవి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారనమాట. అది హిందువులైనా ముస్లింలైనా. ముస్లిమ్స్ ఎక్కువగా చేస్తారట ఈ ఆచారాన్ని అయితే. అంటే అక్కడ అమ్మవారి ఆలయం దగ్గర ఉన్న ఒక బురద గుంటలో ఈ కొబ్బరికాయను ముంచి తీసుకెళ్తారు. అంటే అది ఇంట్లో పెట్టుకుంటే ఏంటంటే అసలు అన్ని అన్ని సమస్యల నుంచి కూడా బయటపడతారట. అలాగే ఎలాంటి బాధలు, కష్టాలు, అనారోగ్య సమస్యలు ఇలాంటివి ఉన్నా కూడా అన్నీ కూడా తగ్గిపోతాయట. సో మొత్తానికి హిందువులు ముస్లింలు అందరూ కూడా అక్కడ హింగ్లాజ్ దేవిని పూజిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఇప్పుడు బలూచిస్తాన్ అనేది ఒక స్వతంత్ర దేశం, స్వతంత్ర రాష్ట్రంగా రాబోతోంది. ఎందుకంటే పాకిస్తాన్ చేసే ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ రాష్ట్రం వాళ్ళు అస్సలు అపోజ్ చేస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి దానికి అంటే పాకి ఇప్పుడు మనం భారత్ ఉంది, భారత జెండానే ప్రతి రాష్ట్రం కూడా చాలా పవిత్రంగా చూస్తుంది. అలాగే అక్కడ పాకిస్తాన్ జెండాని ప్రతి రాష్ట్రం కూడా చూస్తుంది. కానీ బలూచిస్తాన్కి ఒక ప్రత్యేక జెండాని డిజైన్ చేసే ఆలోచనలో ఉన్నారు. అంటే పాకిస్తాన్ వక్రబుద్ధి కానీ పాకిస్తాన్ మీద ఎంత వ్యతిరేకత ఆ అక్కడ ఉన్న రా అంటే ఆ దేశంలో ఉన్న రాష్ట్రాలకు ఉందో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. సో మొత్తానికి హింగ్లాజ్ దేవి గురించి విన్నప్పుడు అండ్ ఆ ట్వీట్ ఒకటి చూశానమాట నిన్న. ఆ ట్వీట్ చూసినప్పుడు వావ్ అనిపించింది. అంటే హిందూ ముస్లింలు అందరూ కూడా చాలా బాగా అమ్మవారిని పూజిస్తున్నారు. దట్టు సతీదేవి అతి ముఖ్యమైన ప్రదే భాగం పడిన ప్రదేశం కాబట్టి చాలా పరమ పవిత్రమైనది. అక్కడ కూడా మనకి అనుకున్న పనులు కానీ, కోరిన కోరికలు కానీ, అంటే జోలు పట్టుకొని వేడుకుంటే ఏదైనా అమ్మవారు ఖచ్చితంగా ఒట్టి చేతులతో పంపదని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. సో ఇలాగా ఈ అమ్మవారి ఆలయం గురించి వింటే చాలా హ్యాపీ అనిపించింది. దట్టు ఒక ముస్లిం చేసిన ఒక ట్వీట్ అనగానే ఇంకా మరింత హ్యాపీ అనిపించింది. అంటే మన దేశంలో ముస్లింలు తక్కువ మంది ఉంటారు కాబట్టి ముస్లిం మైనారిటీలు అవుతారు, ఆ దేశంలో హిందువులు తక్కువ ఉంటారు కాబట్టి హిందువులు మైనారిటీలు అవుతారు. కానీ ఏదైనా ప్రజలందరూ ఒకటే అని చెప్పేసి అక్కడ బలూచిస్తాన్లోనే ఒక ముస్లిం చెప్పడం, అందరూ రండి, మేము ప్రత్యేకించి మీకు అన్నీ అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము చే చేస్తాము అని చెప్పడం అనేది ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వైరల్ అవుతున్న ట్వీట్ అనమాట. సో ఎవరైనా తప్పకుండా పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ అని కాదు కానీ హింగ్లాజ్ దేవి ఆలయాన్ని చూడాలని అనుకున్నప్పుడు ఖచ్చితంగా చూడండి. అవకాశం అందరికీ దొరకాలని అనుకుంటున్నాను. భయపడకుండా అమ్మవారి మీద భారం వేసి చక్కగా అమ్మవారిని దర్శించుకొని వస్తే ఏమో మన మనకున్న కష్టాలు కూడా తీరిపోతాయేమో. సో ఈ వీడియో చేయాలనిపించింది, ఈ ఇన్ఫర్మేషన్ మీకు అందరికీ షేర్ చేసుకోవాలనిపించింది. అందరికీ తెలియందేం కాదు హింగ్లాజ్ దేవి ఆలయం గురించి, ఆ అమ్మవారి చరిత్ర గురించి, బట్ నాకు ఇంకా చెప్పాలనిపించింది అనమాట. సో అందుకని షేర్ చేసుకుంటున్నాను. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో గురించి, ఈ అమ్మవారి గురించి మీ అభిప్రాయం ఏంటో కూడా ఒక్క కామెంట్ చేయండి. Thank you అండి, thank you.